హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద లైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఉందండి. Hyundai Verna 1.6 SX variant, petrol version, manual transmission vehicle అండి. 2016 మే నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Bumper to bumper original vehicle అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ 2016 మే నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. నాలుగుకి నాలుగు టైర్లు కూడా 90 to 100% tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ షోరూమ్ నుంచి బయటికి తీస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇంజన్ అవుతుందండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. అలాయ్ వీల్స్ చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ అయితే చిన్న స్క్రాచ్ కూడా లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. 90% టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. ఇక్కడ ఒక చిన్న రన్నింగ్ బోర్డు మీద స్క్రాచ్, ప్లస్ డోర్ మీద ఒక స్క్రాచ్ అవుతుందండి. అదే తప్పనిచ్చి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ విండోస్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 48,768 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఏసీ సిస్టమ్ చూసుకుంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ తెలియదండి సీట్ కవర్ కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మాక్సిమం నేను పెట్రోల్ వెహికల్స్ వీడియోస్ చేయడం తక్కువ చేస్తాను, కానీ వెహికల్ని బట్టి వీడియో తీస్తానండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ 90% వరకు ఉంది. అలాయ్ వీల్స్ మీద చిన్న స్క్రాచ్ కూడా లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ కూడా ఇంత స్పానర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. స్టెమ్ టైర్ అందరూ యూజ్ అనేది చేయలేదండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. భయ్యా ఫోటో ఖీంచడానికి సార్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Verna 1.6 SX variant అండి. Petrol version, manual transmission vehicle. 2016 మే నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా రీసెంట్గా అవుతుందండి. మీరు సర్వీస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ పెట్రోల్ వేయించుకోవాలా, బండి నడుపుకోవాలా, ఆ విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 90% టైర్ పొజిషన్ ఉందండి. స్టెప్ టైర్ వచ్చేసి ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ప్లస్ సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.